హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నాగుల చవితి పండుగ అనమాట. మేమైతే పుట్టకపోతున్నాం. మా డాడీ అయితే పూజ ఇట్లా చేసిండు. పూజ అయితే ఇలా అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కొట్టలేదు, కొట్టాలి. మేము పూజకు వెళ్ళడానికి మా అమ్మ ఏర్పాట్లు చేస్తుంది అనమాట. అవి చూపిస్తా. వంట కూడా చేసేసాం మేము. ఫుల్ వంట పులగం చేసుకున్నాం, పచ్చడి, శనక్కాయల పచ్చడి. దాంతోపాటు ఇంకా దేవునికి ఏమేం చేసింది?
ఏమేం చేసామంటే ఈరోజు నువ్వుల పిండి,
ఇది నువ్వుల పిండి, చలివిడి ముద్దలు,
ఇది సలివిడి, సలివిడి అంటారు, చలివిడి ముద్దలు, పెసరపప్పు, పండ్లు, చీర, పూలు, టెంకాయ అన్నీ ఇంకా దీంట్లో అన్నీ.
పెసరపప్పు, ఇవన్నీ పుట్టకు, ఇవన్నీ పుట్టకు. మళ్ళీ కలుద్దాం పుట్ట దగ్గరికి వెళ్ళి మళ్ళీ కలుద్దాం. ఓకేనా?
ఇంకా కొంచెం నువ్వుల పిండి ఇలా దంచాలి.
మా అమ్మ చీర బాగుంది కదా, మా అమ్మ బెల్ట్ వేసుకో,
హాయ్, ఈరోజు నాగుల చవితి శుభాకాంక్షలు అందరికీ.
మా అమ్మ చీర బాగుంది. నాగుల చవితి శుభాకాంక్షలు అంట.
నువ్వుల పిండి దంచుకొని సలివిడి చేసుకొని పుట్టకు పాలు పోసి అన్నీ టెంకాయ కొట్టండి అందరూ.
ఇదో నువ్వుల పిండి దంచుతుంది. ఇక్కడ సైడ్ మన సైడే చేస్తారు ఇది, విజయవాడ సైడ్ అట్లా చేయరు వాళ్ళు.
అవునా? ఎందుకు చేయరు?
కార్తీక మాసంలో నాగుల చవితి వస్తల్లా పంచమి, నాగపంచమి రోజు చేస్తారు.
అప్పుడు చేస్తారు. తిరుపతి చిత్తూరు జిల్లా అయితే వినాయక చవితికి చేస్తారు.
అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క సైడు.
కరెక్టే.
ఇదైతే మేమైతే ఇప్పుడు చేస్తామన్నమాట.
కరెక్టే.
ఇదిగో ఇక్కడ ఆల్రెడీ దంచుతుంది అనమాట అమ్మ. ఇదంతా నువ్వుల పిండి, పచ్చి నువ్వులే కదమ్మా, పచ్చి నువ్వులే దంచుతారు ఈరోజు.
పచ్చి నువ్వులు.
పుట్టకెళ్ళిన తర్వాత మేము తింటాం, పుట్టకెళ్ళేంత వరకు ఉపవాసమే.
ఉపవాసం.
ఓకే, మరి పుట్టకెళ్ళాక మళ్ళీ కలుద్దాం. బాయ్. హాయ్ అండి, ఇప్పుడే మేము పుట్ట దగ్గరికి వచ్చేసినాం అనమాట. మా తోటలో దొరికింది మాకైతే. ఇప్పుడు పుట్టలు అసలు కనిపిస్తలేవు కదా, ఒకప్పుడు అంటే పుట్టలు దండిగా ఉంటుండే, ఇప్పుడు కనిపిస్తలేవు. ఇదిగో అమ్మ వాళ్ళు ఇక్కడ పూజ చేస్తున్నారు,
లోపల పోయా
చూపిస్తా.
సంథింగ్ కానీ
బాగా గాలి వస్తుంది. ఇదిగో ఇదో పుట్ట, చిన్న పుట్ట, ఇది దొరికింది మాకు.
నీళ్ళు కలుపుకున్నామా రొంతంట
ఇదంతా మా తోటలు, ఇవన్నీ చూడండి మా తోటలు.
ఉంటుంది కదా ఇట్లా చల్లితే
మా చిన్నప్ప కూడా వచ్చినాడు. ఓ చిన్నప్ప హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
శుభాకాంక్షలు అందరికీ.
ఇదిగోండి పూజ చేస్తున్నారు అమ్మ వాళ్ళు. చిన్న పుట్ట కదా.
రెండు ఉండయి, డబ్బలు ఉన్నాయి.
అదృష్టం డబల్ భార్య భర్తలు ఇద్దరు, ఇద్దరి భార్య భర్తలు ఇద్దరి. ఇప్పుడు నా వచ్చి పరిగెత్తావా నువ్వు?
నేనాడ పరిగెత్తా.
కాదు చెప్తాను చూడు చిన్న.
ఊల ముద్దలు.
బెల్లం ఎక్కువ వేసినాను, బెల్లం ఎక్కువ వేసిన. ఎందుకు దారం చుట్టేది? ఆయనను బంధించాలని కదా, బయటికి రాకుండా కదా.
నాగబంధనం. అదే కదా నాగమ్మ తల్లి, నాకు భయం వేస్తుంది.
ఏంటికి అది? ఇట్లా పెట్టినా
ఇద్దరం ఎనిక్కిపోయేది గాలికి.
అట్ట పోతుంది కాలువలో
పాటు పాటు తిప్పు, పాటు తిప్పు పెట్టు. పోదులే.
పోతుంది. ఇంత
పెట్టు.
ఒక్క రూపాయి ఇట్లా 3 సార్లు పోయి అట్లా అంతే.
నువ్వు పిండి ఇవ్వాలి నచ్చినాయా నీకు? తలా
చిన్న నాకు పేపర్లో తట్టే ఇయ్యి ఇంకో రెండు పెట్టి తింటా
బాగా.
ఈ ఆ పైకాయలు మాత్రమే, ఆ సంచికాయలు మాత్రమే.
అంటాడు. ఈడేమనుకుంటాడు, ఈడేమనుకుంటాడు, ఈడేమనుకుంటాడు.
10.
నారాయణ చేసిందే దాంట్లో ఉంటుందిలే.
9 10 బన్నాలు.
తోట దగ్గర నుంచి పూజ అంతా ఇది చేసుకొని ఇప్పుడు మళ్ళీ మేము మా వదిన వాళ్ళ ఇంటికి పోతున్నాము. ఎందుకు పోతున్నామంటే ఏంటి ఏంటి చేసుకోవడానికి పోతున్నాం, కజ్జికాయలు, nagulachavith పండుగ చేసుకోవడానికి పోతున్నాం.
నా
కజ్జికాయలు, అప్పలు, ఇంకేంటిమా అంతేలే, కజ్జికాయలు అప్పలే, ఏం చేస్తాం ఇంకేం చేయము, అయ్యే ఎట్ చేసుకుంటాము ఏంది అనేది కూడా చూపిస్తాను మీకు.
ఇంకా ఇంకేం చేస్తారు
మా అత్త ఆల్రెడీ సగం ప్రిపరేషన్ చేసి పెట్టింది, అది కూడా చూపిస్తాను మీకు, ఓకేనా?
వెనకాల
వదినోళ్ళ ఇంటికి పోయి మళ్ళీ కలుస్తాం, ఓకేనా? చూడండి బస్సు మా కారు దగ్గరకు వచ్చింది. ఈ బస్సు చూసి చెప్పండి మా ఊరు ఎవరు. ఓకే బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
లేకుండా దంచేటప్పుడు తెచ్చి ఆ రోట్లో మిర్చీలను.
ఇంత పూట వేసుకొని వస్తామే. అది ఇక్కడ దొరికిలో దొర అది దొరుకుకోట సరిపోయిందే. కొబ్బరి పొడి, కొబ్బరి.
ఇది కజ్జికాయల పొడి. ఎన్ని వేసినావు అత్త?
3 కేజీలు పప్పులు, 3 కేజీలు బెల్లం,
3 కేజీలు పప్పులు, 3 కేజీలు బెల్లం, దాంట్లో
కొలతలు చెప్పు వాళ్ళకు.
కాలు కేజీ కొబ్బరి.
కాలు కేజీ కొబ్బరి.
కాలు కేజీ వేస్తానులే, వేస్తానులే. కజ్జికాయలు చేసుకునే తినాలనుకుని ప్రాప్తంగా చేసుకోవాలి.
బాగుంది టేస్ట్ కూడా. పిండి ఎంత కలిపినావు?
గోధుమ పిండి 2 కేజీలు కలిపినట్టు మళ్ళా చూసుకోవాలి కొంచెం కొంచెం అని.
అవునులే అవునులే. ఇది మా కోసము కొబ్బరి వేసి కలుపుతుంది. మా వదిన, పెద్ద వదిన వాళ్ళు కొబ్బరితో తినరు.
అప్పచ్చలకు పాకు.
ఎక్కడ ఇది? ఇక్కడ అమ్మ ఏం చేస్తున్నామా? సారీ, అప్పలంటే అత్తరాసులకు ఇది పాకు పడుతున్నాం.
అప్పలకు పాకు. అతరాసులు అంటారు.
ఎంత వేసినావు బెల్లం?
బెల్లమా అది వేసింటే 3 కేజీలు, 3 కేజీలు ఉండొచ్చు వచ్చి
3 కేజీలు కదా? అంతేలే. 2 సేర్లు బియ్యానికి, 3 సేర్ల బియ్యానికి 3 కేజీలు బెల్లం అంతే.
3 సేర్లు
3 సేర్లు అంటే ఎంత
3 సేర్లు అంటే ఒకటి సేరుకు 1.5
పళ్ళు పళ్ళు
కేజీల్లో?
కేజీ, 3 కేజీలు 4.5 కేజీ బియ్యం.
4.5 కేజీ బియ్యానికి 3 కేజీలు బెల్లం వేసి పాకం పడుతున్నారు అప్పలకు.
ఈ బియ్యానికి 3 కేజీలు బెల్లం.
ఇది కజ్జికాయలకు. మళ్ళా కజ్జికాయలు పిండి అడగలిపినొత్తా చూపి. ఇదిగో ఇది పిండి, గోధుమ పిండి. మా ఊర్లోనే దొరుకుతుంది ఇది తలపిండి.
ఆ ఊరికి పోదామా? వాళ్ళ ఊరికి
ఆహా అట్లా కాదు, ఇది తెల్ల గోధుమ పిండి.
తెల్ల గోధుమ పిండి, మైదా వేయలే కదా, ఉత్తి గోధుమ పిండినా?
ఏంటి బాగా
ఉత్తి గోధుమ పిండితో చేసుకుంటారు. చాలామంది చిరోటి రవ్వతో చేసుకుంటారు, కానీ మాకేం అట్లా గట్టిగా ఉంటాయి కదా,
నేను చేయను. ఇది ముసాలు
ఆటితో పంపించావా?
ఏంటికి కజ్జికాయలు పక్కన వెళ్దాం.
అది కలపలేదనిలే.
అవన్నీ అల్లు.
ఏంది
కాదమ్మా, కొబ్బరి కలపలేదనిలే.
ఆహా అట్లనా? నేనేంది పక్కన తిత్తాను.
కాదు, కొంచెం కొరన్నం చేసేదా? హాయ్.
మేము ఈరోజు నాగుల చవితి పండగ, అందరికీ nagulachavith శుభాకాంక్షలు మీకు అందరికీ.
నువ్వు పిండి పెసరపప్పు కాదు, కొరన్నం చేసుకుందాం కొంచెము.
చేసుకున్నాను.
కూర ఏం చేసినారు?
పుల్లగూర,
వెరీ గుడ్. పుల్లకూర అంట.
పుల్లగూర మజ్జిగ పులుసు.
కత్తా
అందుకైనా కారు వచ్చినాడు.
చెప్పు.
బెల్లం పాకు
బెల్లం పాకే.
పాకు వచ్చింది.
పాకు వచ్చింది ఎట్ట తెలుసుకున్నావు?
పాక నీళ్ళల్లో వచ్చే గడ్డ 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 కడతాయి.
రెడీ ఉంది అట్లా. అదో.
నీళ్ళలో బి అది కూడా వాటర్ పెట్టుకుంది. అట్లా వాటర్లో వేస్తే అట్లా ఉంటలాగా కావాలా?
అంతలాగా కావాలా?
అదో చూడు, అదో ఉంటాయి. ఇప్పుడు అయినట్లేనా అది?
ఇది అయినట్టే. ఇంకా
ఇంకా దీంట్లో ఏం వేస్తావు ఇప్పుడు?
పిండేస్తా అంతే.
అంతేనా? పిండి అంటే వేస్తున్నాండి మా.
కింద దించుతుందంటున్నా, ఆడే పెడతాదంటున్నా.
ఈడేనా అత్త? కింద పెట్టుకో, కింద పెట్టుకో.
లేదు, కిందికి వచ్చా.
అయితే వచ్చా.
దేనికన్నా నానించుకోండి.
అది ఇదే ఏమంటారు, కజ్జికాయలు దిద్దేది, ఒత్తేది
రేకలు
చెక్క చెక్క బాగా పెట్టి
కజ్జికాయ
ఇలా ఇలా రేకు పెట్టేసి ఇలా వత్తాలి.
చూపి.
అట్లా చేస్తాం.
కూర్చోం, రెండు మూడు ఉన్నాయి.
రెండు మూడు చేసేటప్పుడు చూపిస్తా.
ఎక్స్ట్రా పిండి ఎక్స్ట్రా పిండి ఇలా తీయాలి.
ఆడే ఆడుకుంటాం.
మూత మూత
కజ్జికాయలు వస్తుంది, ఈజీ ప్రాసెస్.
ఇది ఇట్లా అంటాను మమత.
లేత పాకుంటే మెత్తగా ఉంటాయి అప్పలు, పాకు
ఇట్లా.
ముదిరిపోతే బాగా.
ముదిరిపోతే గట్టిగా అయిపోతాయి అప్పలు.
చాలు, ఇంకొద్దు, ఎక్కువ వద్దులే, సరిపోతుంది.
ఎక్కువ వద్దు, ఇంకా పాకు రాకోకుంటే మళ్ళీ బాగుండవు కదా సమస్య.
సో
ఏంటంటే పెద్ద కట్ట తెచ్చుకోమ్మా, పెట్టచ్చా?
కడుగు.
నెయ్యి లేదుగా మమత, నెయ్యి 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 కొంత పైన వస్తే కడుచుకోదు తర్వాత అందుకు.
కడుగు పోయి పెట్టు మీద అందులో.
అంతా చెప్తాను.
అంతా అయిపోయినాక
గంట చూసే ఫస్ట్ ఇదా ఇచ్చేదా ఇది?
పూతుంచి
గంట దీంట్లో పెట్టుకొని ఇక్కడ
లోపలికి వేగితే మళ్ళీ కథ మళ్ళా.
ఎందుకు నేను పోచ్చత్తాయి, నేను పోతుంటా, నువ్వు గెలుపు చెప్తా.
అది తెచ్చుకొని తెచ్చుకో.
వద్దులే,
అంతా నీకే కొంచెం.
కరిగే కొద్దీ పలచనవుతుందని.
పలసగా అవుతుంది.
మరి లోపలికి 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 ఏమీ అవ్వదులే, సరిపోతుంది.
లోపలికన్నా ఏం కాదులే, అది ఇట్లా వస్తుందిలే. అడుగున అడుగు నేను గుచ్చుకోలే చూసిన.
నీళ్ళు స్పూన్ పెద్దదేమో నీళ్ళు బట్టి స్పూన్ పెద్దది.
నీళ్ళ తేమ బట్టి
గంట ఇచ్చేది గుంత గంట ఇదే చూడు,
అంత మధ్యలో వచ్చింటే సరిపోతాయి.
ఆ రెండు అవి ఉన్నాయి, చట్నీలు ఉన్నాయి రెండు
చాలు ఇంకా మళ్ళీ పగులుతాయి. నీళ్ళే నీళ్ళే పెట్టు, నూనె పోతా అద్దెక్క అంత దుద్దావా?
ఇంకా నీళ్ళు చిన్న చిన్న రుద్ది
గులిగి పెట్టు.
ఆ గిన్నెకి పిండి దాంట్లో పోసుకో. అదేం కూర్చున్నా మళ్ళీ వస్తుంది అది, మళ్ళీ లాస్ట్లో
వాటర్ పోసి వత్తాలి చేత
చూసిన వాటర్.
పూసిద్ది
మామూలుగా తీసి
గట్టిగా ఒత్తు.
ఏదో రేఖ చెక్క అయితే బాగా వచ్చేది. నా చెక్క ఈ చెక్క.
ఎవరైనా వచ్చేట పంపి.
ఎవరు రారు, చింటూ వస్తారు సాయంత్రం, ఎవరు రారు.
ఎవరు వస్తారు? సాయంత్రం వస్తాడు.
తప్పుకున్నా
రావట్లా.
చూస్తా. ఓ రెండు వచ్చి వస్తాయి.
దీని రంగు అంత అవుతుంది దీనికి.
అయితే కానీ రెండు అయితే కానీ నాకు ఇష్టం.
కానీ నాలుగైదు దానిలోకే వెళ్తుంది. పెద్ద పెద్ద
ఎర్రంగా
కానీ
కజ్జికాయలు అవుతున్నాయి. పేపర్ మీద పెట్టాలా?
చాలు. ఇదో ఈ పక్క పేపర్ ఉంది,
పేపర్ మీద ఇంకా రావలేదో.
చూడు రంగు అయింది, పోయింది.
అదో ఓపెన్ అయింది.
పచ్చిపోదులే, పచ్చిపోదులే చేత.
కజ్జికాయలు కాదు.
దాంట్లో పోయి
సర్లే ఊరికి అతికిచ్చి ఏమవుతుంది.
అది అతికిచ్చి అతికిచ్చుతుంది.
అతికే ఉండదు లెక్క. అదో ఇందో అది నీకు అదే నీళ్ళలో పోయి కడిగి నీకు ఇచ్చాం.
ఉండదు, ఉండదు, ఇది ఉండదు.
నీళ్ళు మూత వేసా పెట్టుమా.
చీరకు కాకుండా
ఏమో రెండు కొత్త అంటున్నా.
అత్త కూతురు, కోడలు కూతురు, అమ్మ అందరూ This is my కజ్జికాయ.
రా, నువ్వు రా, నువ్వు ఒకటి అల్లిద్దిరా. మమత బాగా అల్లింది.
ఒరే పోతుంది.
మా బేకరీలో మేము అట్లనే అల్లుతున్నాం.
పోతుంది.
బాగా అల్లింది. అల్లడంలో కూడా టెక్నిక్ ఉండాలి.
గ్యాస్ అంతా నాది. 15 కేజీలు బెల్లం, 15 కేజీలు కజ్జికాయలు పిండికి.
ఎంత అవుతుంది?
ఎప్పుడు ఆడ పాత ఇంట్లో ఉన్నప్పుడు.
పాయింట్లో రామన్నా అది పెట్టినే ఉంది.
రావట్లేదు.
ఉందో దీనికి పెడుతున్నావా కజ్జికాయలు?
కూర్చో, అన్నం పెట్టుకున్నా.
నేను కజ్జికాయలు తీసుకుంటున్నా, అన్నయ్య కాదు, అన్నయ్యని కాదు.
అన్నయ్యని తెచ్చావా?
నిలబడుకుని తింటామని.
ఆహా, కజ్జికాయలు తీసుకుంటున్నా.
కజ్జికాయ.
అదే వస్తుంది మీ మనీ.
ధనారైతుంది. చిన్న కజ్జికాయ
చూపించట్లా అల్లు ధనియా కింద కింద పెట్టుకో.
ఇంత ఇట్లా అల్లాలి మెల్లగా.
అది
నాకు కవ్వ కజ్జికాయలు అల్లి అల్లి అలవాటైంది. ఇలాంటి అడవిటి.
చూడండి, ఈ కజ్జికాయలన్నీ అల్లినాం కదా, ఇప్పుడు ఇవన్నీ కాలుస్తాను అన్నమాట. ఇదిగో మా అత్త కాలుస్తాను అన్నీ. అది చూడండి, అదిగా.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అసలు?
నీకు అర్థం కాలే.
అదే కదా, ఎవరో ఈడ ఉండేది.
మంచి
నల్లబల్లె పుల్లమ్మ, చిచ్చి భూమిరెడ్డి పుల్లమ్మ, నల్లబల్లె పుల్లమ్మ.
భూమిరెడ్డి ఇంట్లో పుట్టి ఇట్లా.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూడండి, చూపిస్తా. ఇద్దో టైము 2:30 అవుతుంది. మనం ఎన్ని గంటలకు కూర్చున్నాం? మీ
12, 12, 12:30కు అట్లా.
12 అవుతుంది. 12 కూర్చున్నా.
12కి కూర్చొని ఉంటే ఈ గిన్నె నిండా పిండి, ఆ గిన్నె నిండా పిండి సగానికి వచ్చింది. ఇంకా ఈ కజ్జికాయలు ఇంకా ఇవి అల్లాలా, ఇవి కాల్చుతాను. ఇంకా ఇంత టైం పడుతుంది. ఇది చాలా కష్టమైన పని. అప్పుడైతే ఇంకా దంచుతున్నారు, ఇప్పుడన్నా మిషన్లు వచ్చినాయి కదా.
విసురుతున్నారు.
ఇసురుతున్నారు తెలను.
అంటే బాగా నానాలని పాపకు మ్యారేజ్ చేస్తే
నేర్పించింది.
ఇప్పుడే ఒక కొత్త కొత్త కాదు, పాత
ఖైరన్ అనే పాప
కొత్త కొత్త వంటకం కాదు, పాత వంటకం.
వాళ్ళు పిండి అంటాము అంటే హలో
పాత వంటకం ఏంది అది? లొట్ట కజ్జికాయలు.
లొట్ట కజ్జికాయలు కొబ్బరి
లొట్ట కజ్జి
ముస్లిం చేసుకుంటారు ఆ కజ్జికాయలను లొట్ట కజ్జికాయలు అంటారు మామూలుగా. కానీ మనము కొంచెం నిండుగా పోసి బాగా కొబ్బరి కజ్జికాయలని అనుకుంటున్నాం.
కొబ్బరి కజ్జికాయలు కాదు, లొట్ట కజ్జికాయలే.
లొట్ట కజ్జికాయలే.
సరే.
లొట్ట కజ్జికాయలకి ఏమేమి వేసుకోవాలా?
చక్కెర కొబ్బరి కలుపుకొని యాలక బుడ్డలు కూడా వేసుకోవచ్చు, ముంతమాడి పప్పు కూడా వేసుకోవచ్చు.
ఏం
మా పాప తిన్నది కాబట్టి
అవన్నీ తినదు కాబట్టి
ఉత్త లొట్ట కజ్జికాయలు ఒకటి పెట్టి చూద్దాం.
అది
నేను నీళ్ళు స్టెప్స్లో పెట్టేసి వస్తా.
పెట్టు.
మళ్ళీ వేడి చేయడం ఎందుకు, టవల్ రెండు పెట్టేసి వస్తా, మూడు వేసేసి వస్తా.
అంతే. అలా ఒత్తిన తర్వాత ఇలా ఖర్చు పెట్టు,
ఖర్చులు పెట్టుకోవాలి.
ఇలా ఇలా ఖర్చులు పెట్టుకో.
ఇట్లా అంత ఇది ఇట్లా ఖర్చులు అంటే బాగా గోరు ఉంటే షార్ప్గా ఇలా వస్తుంది. అలా అలా ఇట్లా ఇట్లా హోల్స్ ఇస్తే అందంగా ఉంటాయి.
అవును.
ఇట్లా
ఇవి ఇట్లా కజ్జికాయలు పగులుతాయి కదా, వీటిని రిపేర్ చేస్తున్నాం అనమాట. పిండి వేసి గోధుమ పిండి ఇట్లా నీళ్ళ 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 కలుపుకొని ఇది పేస్ట్ లాగా దీనికి పుయ్యాలి ఇట్లా. మళ్ళీ దీన్ని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే నార్మల్ కజ్జికాయ లాగా వస్తుంది. లేకుంటే అంతా పగిలిపోయి దాంట్లో పడుతుంది కదా. అది మొత్తానికి
మళ్ళీ
ఇదిగో ఇట్లా రిపేర్ చేస్తాను. ఇలాగే అన్ని. ఇది చూడండి ఇక్కడ పోయింది, దీనికి కూడా అంతే.
మొత్తానికైతే టైము దగ్గర దగ్గర 7 అవుతుంది. 7 o'clock ఇదంతా అయిపోయినాయి అనమాట. అయిపోయి మేము కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇంకా.
మా అమ్మ కట్టలు మా అమ్మ కట్టలు.
ఇవి లొట్ట కజ్జికాయలు. మా అమ్మ కట్టెల బ్యాగ్ తీసుకుంది ఇంకా బయలుదేరడానికి. బాయ్ చెప్పు ఇంకా.
బాయ్.
పొద్దున వచ్చినాం పాపం.
పొద్దున ఎప్పుడు వచ్చినాంలే, 12కి వచ్చినాంలే.
ఈ గిన్నెలన్నీ కడగాలి మా అత్త ఇప్పుడు. బాయ్.
ఇల్లు కడగాల.
పోతాను. బాగా కడిగినారు.
బాయ్. అప్పచ్చులు అయితే ఇట్లా కాల్ చేసినారనమాట. నేను ఇంకా వీడియో తీయడం మర్చిపోయాను ఇది కాల్చేటప్పుడు. చాలా బాగా వచ్చాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎంతైనా పిండి వంటలు పిండి వంటలే కదండి, చాలా టేస్ట్ ఉంటాయి. మనం బయట తినే కేకులు వాటి వీటికంటే ఇదే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇవి ఇన్ని చేసారనమాట మా అమ్మ, నువ్వులేసి కాల్చింది, చాలా బాగున్నాయి తినడానికి అయితే టేస్ట్. బెల్లంతో చేసిన కాబట్టి పిల్లలు కూడా హెల్త్కి చాలా మంచివి. ఓకే అండి, thank you so much for watching. Please subscribe to my channel. Tata, bye.